హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సాదా బ్లౌజ్కైనా సరే లైనింగ్ బ్లౌజ్కైనా సరే మెడ పట్టీని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ అయితే మిగులుతుంది కదా, ఈ మిగిలిన క్లాత్లోనే మనం మెడ పట్టీని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ క్లాత్లోంచి క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెసే ఎందుకు కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ కాబట్టి మనం క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలి. అదే స్టార్ నెక్కో లేదంటే స్క్వేర్ నెక్కో అనుకోండి, అలాంటప్పుడు మనం స్ట్రైట్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. కానీ ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ మనం మెడ పట్టీ కోసం ఖచ్చితంగా క్రాస్ పీసెస్నే కట్ చేసుకోవాలి. ముందుగా ఈ క్లాత్కి క్రాస్ని చెక్ చేసుకోవాలి. క్రాస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, క్లాత్ని ఇలా రెండు వైపులా పట్టుకొని లాగాలి. చూసారా, మనకి క్లాత్ అనేది సాగలేదు, అంటే క్రాస్ లేదనమాట. ఇప్పుడు మరలా ఇలా లాగాలి. ఇప్పుడు చూడండి, మనకి క్లాత్ అయితే సాగుతుంది కదా, అంటే ఇటువైపు వచ్చేసి మనకి క్రాస్ ఉందన్నమాట. ఈ విధంగా క్రాస్ ఎటువైపు ఉందో చెక్ చేసుకొని ఈ క్రాస్ ఉన్న వైపున మనం మెడపట్టీ కోసం కట్ చేసుకోవాలి. ముందుగా స్కేల్ తీసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్కేల్ వెడల్పుతో ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే మనం మెడపట్టీ కోసం వన్ ఇంచి లేదా ఒకటి పావు ఇంచుల వెడల్పుతో పీసెస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్కేల్ వెడల్పు వచ్చేసి వన్ ఇంచి అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇదే విధంగా మనం వన్ ఇంచి వెడల్పుతో మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ వచ్చేలాగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా స్కేల్ వెడల్పుతో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెడపట్టీని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నింటినీ కూడా జాయిన్ చేసుకోవాలి.
చూడండి, మీరు ఈ పీసెస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చులన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని తీసుకొని చూడండి, మనకి మెడ పట్టీకి వచ్చేసి ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు వచ్చేసి పై వైపునకు ఉండేలా చూసుకొని ఈ కాజా పట్టీ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి రెండు వైపులా కూడా షోల్డర్ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి మెడపట్టి క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టీ కంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఈ మెడపట్టీని జాయింట్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి ఈ మెడపట్టి వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మెడపట్టీకి మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మెడపట్టి వెడల్పు అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీరు అలా కాకుండా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారనుకోండి, మనకి ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదండి.
ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని లైనింగ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే ఒక లూజ్ కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ వద్దు అనుకుంటే మీరు మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హెమ్మింగే వేస్తున్నానండి, అందుకని చెప్పేసి లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను. మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు మెడ పట్టీకి మధ్యలో స్టిచ్ చేసుకోవాలి. మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ పీస్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలండి. మీరు లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మనకి నెక్ అనేది సాగిపోతుంది అనమాట. చూసారా, ఇలా లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టుని తీసివేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రౌండ్ నెక్కి మెడపట్టీని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.